అవ్వా, కూసుంటే గుచ్చుకపోతాయిరా.
ఏంటి?
మూలలు, ఆర్ష మూలలు.
ఓ దెబ్బరెట్టే, మనకు నాలుగైదు మూలలు తక్కువ పడ్డాయి అన్నావు కదా, బాపు ఇస్తారు తీసుకో.
ఇవి అవి కాదురా, అది కాదురా, ఇవి ఆర్ష మూలలు.
ఇంకా
అబ్బా ఈ ఎండ పాడవడా, ఆరన్న కాలే అగ్గి లెక్క కొట్టబట్టే ఇంకెన్ని రోజులు కొడుతుందో.
ఓ దెబ్బరొట్టే, నీ అవ్వ కడుపు కాల అద్దంటే తివి బచ్చల కూర బయలు పెట్టబట్టే ఈ ఎండకి ఎన్నిసార్లు బావన్నీ.
బాగా తింటే పెట్టదా బయలు, కడుపు పెంచినావు కప్పమూతి.
అట్లా నానే వచ్చినాక చెప్తాగు నీ సంగతి. అవ్వ
అబ్బా పత్తి చేనులకు పై పద్ధతి ఆపిన, ఇక కరెంట్ వచ్చిన గొత్తుడే. అయ్యో అయిపోయినాయి నీళ్ళు. ఆ అర్ధగంట అన్న కాలే డబ్బెడు ఆగినా ఇప్పుడు ఎట్లా? ఆగు, శంకరాన్ని నీళ్ళు పట్టుకొని ఇటే వస్తాడు, అడుగు తీయడు, గుంజుకునే తాగాలి. అబ్బా ఏమనుకోకే, దూప బాగా అయింది.
నీ అనుకునుడు పాడువాడా, ఇటు పోయి ఏం కడుక్కోవాలరా?
ఏంది ఇవి కడుక్కునే నీళ్ళ?
ఇరగదాగినాక ఇంకేనంగా వస్తాయిరా. అవ్వో ఆగుతలేదు, పోతా. ఏడ నీళ్ళు లేవు కదా ఎట్లా? అగ్గో ఎండ్రికాయ పొక్క నీళ్లున్నాయి. ఏ అట్లా పదనంటే చాలు, అడ కూసుంటిగా
అబ్బా ఇవేం ఎండలు రో, మురకశీల ముంగడికి వచ్చినా ఈ ఎండలు మాత్రం వెనక కోతలేవు. బాగా ఎండలు కొట్టబట్టే ఈ పొలం ఎప్పుడు దున్నుడు అవుతుందేమో. అగో గింత ఎండలు కొట్టినా ఈ ఎండకాయ పొక్కలు నీళ్ళు ఇట్లనే ఉన్నాయి. ఈ ఎండకాయని ఇట్లనే ఉంచితే పొలం అన్నీ పొక్కలు చేస్తుంది. దీన్ని కొడుకు తాగు. అబ్బా మళ్ళీ సారి ఏదిగా గట్టిగా మంచిగా అల్లే సావనిది. అబ్బా
ఇక కడుక్కుంటా, పానం నిమ్మలమైంది. అవ్వో ఈ పొక్కని కూడా ఊడిపోయింది, నీళ్ళు ఎట్లా మరి? గటున్నాయో చూస్తా. నీ అవ్వ మడికట్లన్నీ తిరిగినా ఒక్క నీళ్ళ బొట్టు కనబడతలేవు, ఇప్పుడు ఎట్లా? అవ్వ బొమ్మిడాకులు.
అవ్వ పాడుగాను ఆకుతోటి తుడుచుకుంటే అంత మంట మొత్తం ఒరుసుకపోయింది. అమెరికోళ్ళు ఎట్లెగుతారో ఇట్లా తుడుచుకొని. అవ్వో ఆయ్
ఎటు పోతా అటే ఈ మనిషి, ఏం కూర వండాలనో ఏమో. ఈ ఎండలు పాడవాడా ఏం కొట్టబట్టే. కొంచెంసేపు కూల్ వేసుకుని వండుకుంటా.
ఆయ్ అంత మంట. రవలి, ఆ రవలి ఏం చేస్తారువే? అవ్వో నా పెళ్ళం కూలర్ వేసుకొని కుతారమన్నది. అవ్వో ఆ కోరుసుకపోయింది. ఆరనన్న పెట్టుకుంటా. అమ్మో
ఓ మనిషి ఏం చేస్తాను అంత ఎట్నా అత్తన్న ఆసన?
ఆరబెట్టుకుంటానే అంత ఒరుసుకపోయింది.
ఏం ఓర్చుకుపోయిందో ఏమో గాని ఇటు పోయినావు, కడుక్కున్నావు లేదా?
అబ్బా నీకెట్లరికనే
అంటే కడుక్కోలేదా ఏంది?
కడుక్కోలేదే, తుడుచుకున్నా ఆకుతోటి.
అవతలివా
అవ్వో పొల్ల పోనట్టే.
పో, పోయి పేయి కడుక్కొచ్చుకోపో.
అమెరికాలో తుడుచుకుంటే అట్లా, మనం తుడుచుకుంటే ఇట్లా, మనం ఆకు వాళ్ళు జాబు, అంతేగా అంతేగా. కడకచ్చుకుంటా.
అవా అవా అసలే ఆర్షమనలు, అందులో ఎండలు, నాలుగు ఆనలు పడేదాకా అరిగోస తప్పటట్లేదు నాకు. అబ్బో
దొడ్డికి కడుక్కునే నీళ్ళు లాగి గలపడిది.
అద్దంటే నా పిల్లం అడ్డమైన అండి పెడుతుంది, వడ్డంతా మండి కాలవడం అట్టే. మా కొడవలో ఇంటికి పోయి కొద్దిగా కూర నరకచ్చుకుంటా. అబ్బో ఈ పాండుగాడు చూస్తే ఏమైంది బాబు అంటాడు.
ఓ కోటన్నా రన్ షాప్ పోదా మేం బందాగా?
మందారా మంటలెత్తది.
ఏంటి లేచేది?
పేగులు పేగులు రా, ఈ ఎండకు మందు తాగితే మంటలేస్తుంది,
ఇక ఊళ్ళే ఎవరు తాగుతలేరా అనే మందు?
వాళ్ళకి అయినాడు తెలుస్తుంది.
ఏంటిదే అయ్యేది?
అల్సర్ అల్సర్ రా, నాకు అల్సర్ ఉంది, మందు తాగితే మండుద్ది, నువ్వు తాగుపో.
దేనికి పొంతం లేకుండా మాట్లాడుతుండు? ఏమైంది కోటనకు?
ఓ కోటనా, ఎటు పోతున్నా ఎండలా?
మా కోడలో ఇంటికే.
ఏం నడితేవే ఎండలా, బండి మీద తీసుకుపోతా కూసో.
బండి మీదనా? అబ్బో కుచ్చుకపోతాయి.
ఏంటి ఏ గుచ్చుకుపోయేది, బండి మీద ఏం లేవు కదనే.
బండి మీద కాదు, లుంగికున్నాయి పల్లెరిగాయలు, కూసుంటా గుచ్చుకపోతాయి.
తీసేపోయినవే.
ఉత్కం కూడా విక్కుంటాను ఉంచుకున్నా, అయినా నన్ను నడిచేపోమన్నాడు డాక్టరు, నేను నడిచేపోతా.
ఎందుకు నడుమన్నాడే నేను డాక్టరు?
బీపీ బీపీ తగ్గుద్దని.
నీకు బీపీ ఉన్నదా?
ఉన్నది, బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, అందుకని నేను నడిచిపోతా.
కాలికెత్తే ఏలుగు, ఏలుకెత్తే కాలికేసే మాటలు మాట్లాడతాడు. ఏమైంది కోట నాకు అసలు?
చెప్పుతో బాధ, చెప్పపోతో బాధ, ఏం చెప్పాలి నీకు? అవ్వా
అబ్బా, ఈ ఎండకు ఎన్ని నీళ్ళు పోసుకున్నా పోసుకోబుద్ధి అవుతుంది ఈ ఎండలు పాడుగాను. ఏందే ఎట్లా చూస్తాను? మా కట్టుకున్నా
అయితే గాని ఏం కూర వండాలే?
ఏదుంటా అది అంటారా? అదే
ఏముందని?
ఏమి లేవానే అంగట్లో తెచ్చినాయి అప్పుడే అయిపోయినాయా కూరగాయలు.
అబ్బా నువ్వు తెచ్చిన వంగట్ల అప్ప కన్నెడని ఉంటాయి.
అంకర మాటలు మాట్లాడకే అట్టి చేపలు అమ్మేదానా, ఏదన్నా ఒకటి దేపా.
ఈ ఇవిత్తే మాదెత్త.
దాసి దాసి దయాల పాలు చేసినట్టు పైసలన్నీ నీ బొంద విన్నే పెట్టబడితే కాదే.
ఓ నిన్ను కొండ ఓను, నేను ఒక్కదాన్నే తింటానా?
తింటానవా దగ్గరున్నాయని అవ్వగారింటికి దార వస్తానవా?
ఓ నీ పండ్లల్ల పొగదూరా, వాళ్ళకున్న అది ఎప్పుడు నీ మీదనే ఆశపడబట్టిరి.
ఏమున్నదే మీ వాళ్ళకు ఎలక సేవలదానా?
నీకేముంది కప్పమూతి, ఈ తూటుపత్రి రేకులు తప్ప.
నా ఇల్లునే ఎక్కిరిస్తావానే లేకిడదానా?
మరి పోకడెందుకు కొడతాను లేకిడోడా?
నేను లేకుడు నానే దెబ్బ రొట్టె.
నేను లేకిడదా నా కప్పమూతి?
నన్నంటవానే?
మా నన్ను అంటావా?
మళ్ళా మొదలైన ఆదిరమీడొల్లి ఎన్నడో మోపైంది, ఇంకా ఒడవలేదా?
ఏడొడుతుంది ఈ దిక్కుమాలంతోని.
ఏ దెబ్బ రొట్టె
ఏ అడవండ, ఏం పనికి వచ్చినావు మామ?
కొద్దిగా కూరేయి కోడల.
పొద్దుగాల అండినవుగానే పొట్టేలు కూర వేసిపో తింటాడు.
అయ్యో ఆగేటట్టే లేడు అపురూపాల మొగుడు. కూర ఎక్కడదే మామ, కూర లేకనే కుక్క లెక్క కొట్లాడక చత్తాన్నాం. మాడికే తొక్కుంది ఏసి అలా.
మాడికాయ తొక్క అవో మంటకత్తాయి.
ఏంటి బాబు మంటకచ్చేటి?
పేగులురా, కడుపుల పేగులు అద్దుకోడరా, అల్సర్ నాకు.
అయ్యో ఇంత షాయన తాగే మామ మరే.
అబ్బో ఈటు యువతలకే వెళ్తాయి.
ఏంటి లేటి?
ఎండ్రికాయలురా, ఎండ్రికాయలు ఎండకు ఎలిసుత్తాయి, పట్టుకోనైనా పట్టుకొచ్చుకుంటా కూరకైతాయి.
ఏం పోతుంది మామ ఈ ఎండకి ఎండ్రికాయలకు? కూసో కోసేపు మాట్లాడదు.
అబ్బో కూసోను, మాట్లాడమంటే మాట్లాడతా కొంచెం కానీ.
ఏందే బాబు ఎప్పుడు మా ఇంట్లోకి వచ్చినా నిలబడే మాట్లాడతావు, కూర్చొని మాట్లాడే. కూసో కూసో.
ఏ అద్దురా అద్దు.
మా ఇంట్లో కూసోనని ఒట్టు గిట్ల పెట్టుకున్నావే మామ నువ్వు?
ఎందుకు కూర్చోను, మా కూర్చుంటా, మళ్ళా చిన్నాడు కూర్చుంటది.
నీ అవ్వ పరాయణ ఇంటికి వచ్చినట్టే ఎత్తవేందే బాబు?
ఏందో ఏమో ఎట్నో చేస్తాండు ఈ నడుమ. ఏమన్నామే మామ నిన్ను?
మరి ఎందుకు కూర్చుంటలేవే బాబు?
ఈ ఇట్లా కాదు, బలవంతంగా కూసోబెడితేనే కూసుంటాడు ఈ మామ.
అంతేనే దావే దా దా.
అద్దురా అద్దురా అద్దురా.
ఏమైందే బాబు?
ఏమైంది మామ?
మీ అవ్వ కడుపు కాలా ఎంత పని చేస్తురా?
అవ్వా మేమేమన్నామే, కూర్చుండ పెడితేనే నీకు తప్పచ్చిందా?
అవ్వా కూసుంటే గుచ్చుకపోతాయిరా
ఏంటి
ఏంటి?
మూలలు, ఆరుష మూలలు.
ఓ దెబ్బరెట్టే, మనకు నాలుగైదు మూలలు తక్కువ పడ్డాయి అన్నావు కదా, బాబు ఇస్తారు తీసుకో.
ఇవి అవి కాదురా, అవి కాదురా, ఇవి ఆరుష మూలలు.
ఇంకా ఇవి అసిమలదా? Hi friends,
Hi friends, welcome to mana palle muchatlu.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
నీకు మొలలకు అరిసెమొలలకు తేడే తెలుతలేవే.
Bye bye.